హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనేంటి ఇంత పెద్ద చేపను పట్టుకునే తిరుగుతున్నాను అనుకుంటున్నారా? చెప్తానండి. ఈరోజు మా ఊర్లో చెరువులో అయితే చేపలు తీశారు. మా ఇంటి ముందే చాలా పెద్ద చెరువు ఉంటుందండి. మాకు చాలా అన్ని విధాలుగా ఆ చెరువు అయితే యూజ్ అవుతుంది. అందులో చేపలు అయితే తీశారు. ముందుగా ఈ చెరువులో అయితే చిన్న చేపలు అయితే వేస్తారండి. అవి కొంచెం టైం అయ్యాక పెద్దవి అయిన తర్వాత ఒక రోజు చెరువులో నీరంతా తోడించేసి చేపలు అయితే తీస్తారు. ఆ రోజు ఊర్లో వాళ్ళందరికీ పిలిచి చేపలు అయితే మేమైతే కొంటామండి. చాలా సరదాగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వస్తారు ఇక్కడికి. మాకు కావాలంటే మాకు కావాలని తీసుకుంటారు. అంటే ఫ్రీగా అయినా ఏం కాదు, అందరం కేజీల లెక్క కొనుక్కుంటాం అనమాట. కేజీ ఎంతని మాకు తక్కువగా ఉంటుంది ఊర్లో కాబట్టి చాలా సరదాగా అయితే జరుగుతుంది. మేము కూడా చేపలు తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. కానీ చాలా పెద్ద చేపలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి 5 కేజీలు, 6 కేజీలు, 7 కేజీల వరకు ఉన్నాయి. ఈ చెరువులో ఎంత చేపలు ఉన్నాయని నేను కూడా అనుకుంటున్నాను. చూసారు, ఈ చెరువు సందవ అయితే 4.5 కేజీలు ఉంటుంది. చెరువు సందవ, వాలుగులు, చెరువు చేపలు, రకరకాల చేపలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా అయితే తెలియదు కూడా ఇందులో ఉన్నవి. ఇక్కడే ఎవరికైనా చేసుకోలేని వాళ్ళకు కూడా ఇక్కడే చేపలు అయితే చేసి కూడా ఇస్తారు. నేను కూడా 3 కేజీల చేపలు అయితే తీసుకున్నానండి. నా చేతిలో ఉన్నదైతే దగ్గర 2 కేజీల వరకు ఉంటుందండి ఈ చేప అయితే. చివరిగా వంట కూడా పూర్తి అయిపోయింది, తినడమే late. Okay, see you, bye bye.